హై వ్యూవర్స్, ముస్లింలు ఏదైనా ఒక సమస్య వస్తే మొత్తం ఏకమవుతారు. వాళ్ళు ఇండివిజువల్గా ఎట్లాగైనా ఉండనివ్వండి, ఒక సమస్య వచ్చినా వాళ్ళ మనిషి ఎవరైనా చనిపోయినా మొత్తం ఏకమవుతారు. అటువంటి వాళ్ళ జోలికి ఈ వైసీపీ నాయకుడు వెళ్ళాడు, srinivasareddy. ఎవరు? Nandikotkurకు సంబంధించేసి మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడట. అండ్ శాప్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరు ఉంటారు కదా కుర్రాడు, అతను క్లోజ్ అట. ఏం చేశాడు ఇతను? మన గురువారం రోజు సమ్ ముస్లిం సంబంధించి ఏదో ఫంక్షన్ లాంటిదో సమ్ ఏదో ఒక నమాజ్కి వెళ్ళేసి వస్తున్నాను ముస్లిం మహిళ. మరి ఇతనికి ఎవరన్నా డౌట్ అని వచ్చిందో మరి ఏమో కానీ ఆమె దగ్గరికి వెళ్ళి కనీసం అడగాలి, రిక్వెస్ట్ చేయాలి, ముసుగు తీయమ్మనో సంథింగ్ అలా బురకా వేసుకున్నట్టు. అతను అసలు డైరెక్ట్గా వెళ్ళి బురకా అతనే లేపి చూసేసి ఇక వెళ్ళి అని చెప్పి అన్నాడంట. ఎలా ఉండిద్ది అసలు ఆడవాళ్ళకి? నిజంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల వైసీపీల అరాచకాలు ఇలాగే ఉన్నాయి. That Jaganmohan Reddy సామాజిక వర్గం అయితే అబ్బో ఇంక చెప్పే పనిలే. Then ఆమె ఇంటికి వెళ్ళింది, వాళ్ళ హస్బెండ్కి చెప్పింది, కొడుకు చెప్పింది. వాళ్ళు వెళ్ళి ఈ srinivasareddy ఇంటికి వెళ్ళి అడుగున్నారట, ఎంత దమ్ముంటే మా ఇంటికి వచ్చి మమ్మల్ని అడుగుతారు అయితే అని చెప్పులతో కొట్టారట. ఇంకా తప్పు చేసింది వాళ్ళు. అగైన్ మరల వీళ్ళ మీద ఎట్లా అంటునేసరికి ఇంకా వెళ్ళి వీళ్ళ వాళ్ళగా చెప్పారు. ఇంకా ముస్లిమ్స్ అంతా ఏకమయ్యారు, srinivasareddy ఇంటి మీదకి వచ్చారు. దెబ్బకి మనోడు అల్లలాడిపోయాడు. పోలీసులు కబురెట్టారు, పోలీసులు వచ్చారు. ఇంకా అక్కడి నుంచి అతన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడికి మరలా పోలీసులు అక్కడికి మరలా ముస్లిమ్స్ అంతా వెళ్ళి నిరసన తెలియజేస్తారు. ఏమని? వీడికి ఎంత దమ్ముంటే మా ముస్లిం మహిళ బుర్కాని వాడే తొలగిస్తాడు. తర్వాత ఇంటికి వెళ్ళి చెప్తే ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడు తక్కువైపోయిందని క్షమాపణ ఏదో ఒకటి చెప్పాల్సింది, మరలా వాళ్ళ మీద ఎదురుదాడి చేసి చెప్పులతో కొడతారు వీళ్ళు మూడు పిల్లలు కలిసి. మేము అధికారంలో ఉన్న మాతో ఏంట్రా అదిరా ఇదిరా అని చెప్పేసి. దాన్ని ఇంకా పోలీసుల దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటి? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. మీకు తెలిసిందే కదా ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండిద్ది. వైసీపీ వాళ్ళు వెళ్ళి టీడీపీ వాళ్ళనో జనసేన వాళ్ళని అసలు పార్టీకి సంబంధం ఒక నార్మల్ వ్యక్తిని కొట్టారని అనుకుంటే, అయ్యా నన్ను పలానోడు కొట్టాడయ్యా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి వెళ్తే, వైసీపీ వాళ్ళ అయితే కేసు నీ మీదే. ఇక కొట్టింది ఎవరురా వైసీపీ వాళ్ళు అనగానే ఈ పోలీసులు వాడు ఏం చేస్తున్నారు? బాధితుడు ఎవరైతే ఉన్నారో తన్నులు తిని బాధపడుతున్నాడు అతని మీద కేసు పెడతా ఉన్నారు. ఇలా అయినాయా లేదా మీరే చెప్పండి. మన పేపర్లో చూసాం, టీవీలో చూసాం, విత్ వ్యాలిడ్ విజువల్స్ చూసాం. అంతెందుకండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మంగళగిరిలో టీడీపీ రాష్ట్ర కార్యాలయం మీద వైసీపీలు దారుణాతి దారుణంగా దాడులు చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. అందులో ఎంతమంది అరెస్ట్ చేశారు, అందులో ఎవరి మీద కేసులు పెట్టి ఒకసారి మీరు చెప్పండి.
గన్నవరంలో టీడీపీ ఆఫీస్ మీద వైసీపీలు దాడి చేస్తే తిరిగి టీడీపీ మీద కేసులు పెట్టారు, అది మీరు చెప్పండి. సో అలా ఉందన్నమాట ఏపీలో. సో ఇటువంటి మూమెంట్లో వైసీపీని ఇప్పుడు మనక మనం వెనకేసుకొచ్చిన ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నటువంటి ఈ సమయంలో మనం రాజకీయంగా ఏమాత్రం అవతలకి మొగ్గుదాం అన్నట్టు అనుకున్నా కష్టం. అండ్ ఎదుటి వచ్చేసి ముస్లింలు ఉన్నారు, దట్టు మూడు వందల మంది ఉన్నారు. వద్దురా బాబు అనుకుని పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి, ఇదిగో ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఇదిగో ఇతను లోపల ఉంచా, ఓకే మీరు ఇంకా వెళ్ళండి అని అంటే అప్పుడు వాళ్ళంతా వచ్చారు. ఇక ఈ విషయం రాష్ట్రం అంతా పాకింది. ఈసారి జగన్ గెలిపించిన, వైసీపీ తరఫున ఈ ఒక్కరిని గెలిపించిన ఇలా అరాచకాలకు అడ్డుకట్ట వేయలేం. పేరుకే కబుర్లు, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా ముస్లిం అంటూ, నా మైనారిటీ అంటూ వీళ్ళు చేసే అరాచకాలు ఎక్కడోచోట చేస్తూనే ఉన్నారు. వద్దురా బాబు అని చెప్పేసి ముస్లింలు కూడా ఇప్పుడు అంతా ఏకమవుతున్నారు, వైసీపీని దూరం పెడతా ఉన్నారు. ఈ న్యూస్ Nandikotkurకు సంబంధించింది అయినా రాష్ట్రం అంతా కూడా పాకి ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ రకంగా ఈ వైసీపీలు ఇబ్బంది పెట్టారంటని మొత్తం బయట తీసి చెక్ చేసుకుంటా ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో మేమేంటి చూపిస్తాను అంటూ ఉన్నారు.